ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు ఈ పాండమిక్ సమయంలో ఉద్యోగాలు పోయాయి, వ్యాపారం బాగోలేదు, అప్పులు చేయవలసి వచ్చింది, కుటుంబపరంగా భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు అవుతున్నాయి, అలాగే మానసికంగా మా పరిస్థితి బాగోలేదు, మా ఉద్యోగం పోవడమే కాకుండా మాకు ఉద్యోగం దొరకడం లేదు, ఏం చేయాలో అర్థం కాక ఆస్తులు అమ్ముకుంటున్నాము, దేనికైనా మాకు చాలా చాలా ఇబ్బందికరంగా ఉంది, దీని నుంచి బయటపడడానికి ఏదైనా మార్గం ఉందా అని చాలామంది అడగడం జరిగింది. మనకి ధనం అనేది జీవితంలో ఒక భాగం. ధన సంపాదన కోసం మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. ఒకసారి ఎంత కష్టపడినా కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించదు. దానివల్ల మానసికంగా చాలా కుంగిపోతాం. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు దానివల్ల వచ్చే పరిణామం ప్రప్రథమంగా కుటుంబం మీద పడుతుంది. భార్య భార్యతో గొడవలు రావడం, ఇంకా మనకి ఎవరు ఉండరు కదా ఇంట్లో, ముందు భార్యనే అంటాం. వారు ఆ చిరాకులోనే మనతో లేనిపోని మాటలు వస్తాయి, తర్వాత గొడవలు వస్తాయి. దానివల్ల సాంసారిక జీవితం చాలా ఇబ్బందులోకి వెళ్తుంది. అందుకని మన పెద్దలు మన ఆచార వ్యవహారాల్లోనే కొన్ని అద్భుతమైన ఉపాయాలు చెప్పారు. మన జీవితంలో వాటిని రోజు పాటించడం వల్ల ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. అంటే ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలోను, మానసిక స్థితి పాయింట్ ఆఫ్ వ్యూలోను, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పాయింట్ ఆఫ్ వ్యూలో మన ఆచార వ్యవహారాల్లో కొన్ని అద్భుతమైన ఉపాయాలు ఉన్నాయి. ఈరోజు మనం రోజు సగ జీవితం మంచం మీద గడుపుతాం, నిద్రపోతూ ఉంటాం కదా. మంచం మీద మనం ఉన్న మానసిక స్థితి చాలా వరకు కొంతమంది మంచం మీద ఉన్నప్పుడు చాలా ఆలోచిస్తూ ఉంటారు. మంచం మన మీద చాలా ప్రభావం చూపిస్తుంది. ఈరోజు ఉపాయంలో మన మంచం పక్కన మనం దిండి కింద, మన పరుపు కింద కొన్ని వస్తువులు, కొన్ని పదార్థాలు పెట్టుకోవడం వల్ల ధన సంపాదన ఎలా పెరుగుతుందో తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. చాలా తేలికైంది. ఇది చేయటం వల్ల మీకు భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి, మీకు ఆర్థిక సమస్యల నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడతారు. అలాగే ధన సంపాదన పెరుగుతుంది, మీకు ధనం ఆకర్షింపబడుతుంది, మీ మానసిక స్థితి కూడా మారుతుంది. చాలా తేలికైన చిన్న చిన్న ఉపాయాలు ఒక పది ఉపాయాలు చెప్తాను. మనకి ఆచార వ్యవహారాలు కొన్ని జ్యోతిశాస్త్రంలో ఉన్న విషయాలని మన జీవన భాగంగా చేశారు పెద్దలు. మనం వాటిని కొంతమందికి సరదాగాను, టైంపాస్గాను, లేదంటే ఏదో నవ్వుకోవడానికి వినియోగిస్తూ ఉంటారు. అలాగే మానసికంగా మన జీవితంలో ఇబ్బందికరంగా ఉందంటే ప్రప్రథమంగా జరిగేది రంధ్రాన్వేషణ. అంటే ఎదుటివారిలో ఉన్న రంధ్రాన్వేషణ చేయడం మొదలు పెడతారు. మనందరం కూడా అదే అదే పనిలో ఉంటాం, తప్పులు ఎంచడం, ఎదుటివాడు ఎదుటివాడు గుణం గురించి, ఎదుటివాడి ఆలోచన గురించి, ఎదుటివాడిలో ఉన్న ఇక మనం మన గురించి మనం ఆలోచించుకోం, ఎదుటివాడు చేసే దాంట్లోనే ఆలోచిస్తూ ఆ బురదలో దిగిపోతాం. ఎప్పుడైతే మనం అలా దిగిపోయామో, మన మనసు అలా ఆలోచిస్తుందో, మనం ఎదగడానికి అవకాశం లేకుండా మనమే చేసుకుంటున్నామని అర్థం. దీన్ని ఇది ఎలా బయటపడాలి, ఏ విధంగా చేస్తే బయటపడతామో ఈ ఉపాయాలు తెలియచేస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటం ప్రయత్నం చేయండి. చాలా తేలికైన ఉపాయాలు అద్భుతంగా పనిచేస్తాయి. మన జీవితాన్ని మార్చుకోవడానికి మన పెద్దలు మనకిచ్చిన ఒక అద్భుతమైన చిన్న చిన్న ఉపాయాలు మాత్రమే మీకు వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ముందుగా ఎవరికైతే జాతకంలో గురువు బలహీనంగా ఉండి గురువుతో ఇబ్బంది పడుతూ ఉంటే, అంటే జాతకంలో గురువు బలహీనంగా ఉన్నప్పుడు వృత్తిపరంగా, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా స్థిరమైన స్థిరమైన అంటే మీకు ప్రాంప్ట్గా వచ్చే ధన సంపాదన సరిగా ఉండదు గురువు బలహీనంగా ఉండటం వల్ల. దానివల్ల మీరు వృత్తి కోల్పోతారు, వ్యాపారంలో లాభాలు రావు, భార్యతో సుఖం ఉండదు, లేనిపోని చిన్న చిన్న విషయాలకు కూడా భార్య అనుమానించడం జరుగుతుంది. దాని నుంచి బయటపడడానికి మనం రోజు పడుకునేటప్పుడు మన మంచం, మన దిండు కింద, మన పరుపు కింద ఇలా ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. అలాగే ఒక పసుపు కొమ్ము, ఎల్లో కలర్ది పసుపు కొమ్ము తీసుకోండి. ఇలా క్లాత్లో మూటగా కట్టండి. మీరు రాత్రి పడుకునే ముందు దీన్ని మీ దిండి కింద పెట్టుకోండి. ఉదయం లేచిన తర్వాత మళ్ళీ తీసి పక్కన పెట్టుకోండి. ఇలా మీరు ప్రతిరోజు కూడా మీరు పడుకునే ముందు పెట్టుకోవడం, లేచిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవడం, మళ్ళీ నైట్ పడుకునేటప్పుడు పెట్టుకోవడం, ఇలా మీరు ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే మీ జాతకంలో గురువు ప్రభావం వల్ల, అంటే గురువు నీచంగా ఉండి ఇబ్బంది కలిగిస్తూ ఉంటే మీకు ఆ ప్రభావం తగ్గుతుంది. దాంతోపాటు ఇది చేయటం వల్ల మీకు ధన సంపాదన అంటే సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచన విధానం మారుతుంది, సంపాదన కూడా పెరుగుతుంది. ఇది మొదటిది. అలాగే మీరు రోజు పడుకునేటప్పుడు మీరు ఇలా ఒక రాగి గ్లాసులో కానీ రాగి బాటిల్లో కానీ కాపర్ దాంట్లో నీరు తీసుకోండి. తీసుకొని మీ మంచం పక్కన, మీకు ఎటు పక్కనైనా పర్వాలేదు, పడుకునే ముందు మీ మంచం పక్కన పక్కనే, లేదా మంచం మీరు ఎత్తైన మంచం అనుకోండి, మంచం కింద పెట్టుకునే అవకాశం ఉంటే మంచం కింద పక్కన లెఫ్ట్ కానీ రైట్ కానీ ఎక్కడైనా సరే ఒక బాటిల్ కానీ గ్లాస్ వాటర్ కానీ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు మానసికంగా ధైర్యం అనేది వస్తుంది. నకారాత్మక శక్తి మీ మీలో మీ మీద పనిచేస్తున్న నకారాత్మక శక్తి తగ్గుతుంది. అంటే నకారాత్మక శక్తి తగ్గడమే కాదు, మీకు ఈ నీటిని పొద్దే ఉదయాన్నే లేచిన తర్వాత ఆ నీటిని తీసుకువెళ్ళి ఏదైనా మొక్క మొదల్లో పోసేయండి. మీకు మొక్కలు లేకపోతే షింకులైనా పోసేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా మీరు ప్రతిరోజు చేయటం వల్ల మీ మానసికమైన స్థితి ప్రేరణ కలిగిన శక్తి ఏదైతే ఉందో మనోవికారాలు తగ్గుతాయి. మీకు జాతకంలో సూర్యబలం తగ్గినా, సూర్యుడు మీకు అనుకూలంగా లేకపోయినా, వృత్తిపరంగా చేస్తున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడుతూ ఉన్నా అవి మెల్లమెల్లగా తొలగిపోతాయి. ఇది ప్రతిరోజు చేస్తూ ఉండాలి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. అలాగే మూడో చెప్తాను, మీరు చందనం, ఇది మామూలుగా మనం రోజు వాడుకునే తెల్ల చందనం అంటాం. అలాగే ఎర్ర చందనం ఉంటుంది. మీకు ఆన్లైన్లో కానీ పూజా వస్తు షాపుల్లో చిన్న మొక్క అయినా సరే ఎర్ర చందనం మొక్కను ఒకదాన్ని తీసుకోండి. రాత్రి పడుకునే ముందు మీ దిండి కింద పెట్టుకోండి, ఉదయం లేచిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇలా ప్రతిరోజు చేయటం వల్ల మీ జాతకంలో సూర్యబలం పెరుగుతుంది. దాంతోపాటు శనిదేవుడి యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. ఆ మొక్కను మీరు ఎన్ని సంవత్సరాలైనా వాడుకుంటూ ఉండవచ్చు. ఎవరికైతే జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉండి శనితో ఇబ్బంది పడుతూ ఉంటే, అంటే ఇద్దరికి పడకపోవడం వల్ల కలిగే ఇబ్బందుల నుంచి కూడా మీరు రక్షణ పొందుతారు. అది మీరు ప్రయత్నపూర్వకంగా చేయవచ్చు. చిన్న మొక్క, పెద్ద మొక్క కూడా అవసరం లేదు, ఎర్రచందనం మొక్క. అలాగే నాలుగోది వెండి గ్లాసు. మీరు ఎవరైనా సరే మీకు వెండి గ్లాస్ ఇంట్లో ఉంటే మీరు వెండి గ్లాస్ కానీ బాటిల్ కానీ దాంట్లో నీళ్ళు పోసి మీరు పడుకునే మంచం పక్కన పెట్టుకోవడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ ఆత్మవిశ్వాస బలం కూడా పెరుగుతుంది. దాంతోపాటు మీరు వెండితో చేసిన బాటిల్ కానీ, లేదంటే మనకి వెండి అంటే కొంచెం కష్టమే అనుకోండి, గ్లాస్ అంటేనే మనం కొంచెం ఇప్పుడు వెండి రేటు బాగా ఉంది కాబట్టి అవకాశం ఉంటే చేయండి. మీరు కొంతమంది గిఫ్ట్లుగా ఇస్తూ ఉంటారు, అలాంటి చిన్న చిన్న గ్లాస్ అయినా పెట్టుకోవచ్చు. అలాగే మీకు మానసికంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, ఇబ్బంది పడుతున్నారు ఆడవారైనా, ఒక రకంగా చెప్పాలి అంటే మానసికంగా లేనిపోని సమస్యల గురించి ఆలోచిస్తూ కుటుంబపరంగా ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు చెవులకి వెండి రింగులు పెట్టుకోవచ్చు. అలాగే మీరు రింగులతో పాటు కడియం మన చేతికి గాజులు లాంటివి కూడా వేసుకోవచ్చు. అంటే మీకు ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బ్రాస్లెట్ లాగా కూడా మనం వెండి బ్రాస్లెట్ కూడా వాడవచ్చు, మగవారైనా ఆడవారైనా వాడవచ్చు. దానివల్ల మీరు ఒక రకంగా చెప్పాలంటే మానసికమైన అశాంతిని ఏదైతే ఇబ్బంది పడుతున్నారో దాని నుంచి మెల్లగా బయటపడతారు. మీ జాతకంలో చంద్రబలం పెరుగుతుంది. ఇది మీరు నిత్యం కూడా చేయవచ్చు. మానసికంగా ఇబ్బంది పడుతున్న వారు ఈ విధంగా చేయడం వల్ల మీరు మానసిక సమస్యని బయ బయటపడతారు. అలాగే ధనాన్ని సంపాదించడానికి మీ మనస్సు ప్రేరేపిస్తుంది, మీకు ఖచ్చితంగా సఫలత కూడా లభిస్తుంది. వెండితో మనం ఇలా చేసుకోవడం వల్ల మీరు నీరైనా పెట్టుకోవచ్చు, పదార్థమైనా వాడవచ్చు. అలాగే ఐదవది చెప్తాను, మీకు బంగారం వెండి ఏదైనా వీటితో చేసిన వస్తువులు మీరు రాత్రి పడుకునే ముందు మీ దిండి కింద పెట్టుకోండి. అంటే చిన్న మీకు వెండి కాయిన్ కానీ ఏదైనా బంగారం ఏదైనా ఉంగరం కానీ ఇలాంటిది ఏదైనా సరే మీ దిండి కింద పెట్టుకుని పడుకోండి. దీనివల్ల మీ జాతకంలో కుజుడు యొక్క ప్రభావంతో ఇబ్బంది పడుతూ ఉన్నా, ఆర్థికంగా కుజుదోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నా, సంపాదన వ్యాపారంలో నష్టాలు వస్తూ ఉన్నా మెల్లమెల్లగా మెల్లమెల్లగా బయటపడతారు. మీకు వెండిది కానీ బంగారం కానీ చిన్నది ఏదైనా వెండి కాయిన్ కానీ మామూలుగా దొరుకుతూ ఉంటాయి, పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతూ ఉంటాయి. అలాంటిదైనా సరే మీరు పెట్టుకోవచ్చు, దానివల్ల కూడా మీరు బయటపడతారు. అలాగే ఆ రోజు చెప్తాను, మనకి పూర్వం రోజుల్లో ఇత్తడి గిన్నెలు పెళ్ళిళ్ళకి ఇస్తూ ఉండేవారు. దాంట్లో మనం చాలామంది ఏమనుకుంటారంటే ఇత్తడి వస్తువుల్ని కొన్ని ప్రాంతాలు చక్కగా తోమి పైన పెట్టుకుంటూ ఉంటారు, కనిపిస్తూ ఉంటాయి. ఇత్తడి గిన్నెలో కానీ గ్లాసులో కానీ నీళ్లు పోసి మీరు పడుకునేటప్పుడు మీరు పడుకునేటప్పుడు మీ మంచం పక్కన పెట్టుకోవడం వల్ల మీ ఆలోచన విధానం మారుతుంది. దాంతోపాటు మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. అంటే ఏదైనా అనుకున్నప్పుడు పని పూర్తి కావాలన్నప్పుడు ఆ గిన్నెలో వాటర్ పోసి మీ మంచం పక్కన పెట్టుకున్నా మీకు ఆ శక్తిని ఇస్తుంది ఇత్తడి. కాబట్టి లోహానికి ఉన్న శక్తి, ప్రాకృతికమైన శక్తి నీరు. మన శరీరంలో డెబ్బై పర్సెంట్ వాటరే ఉంటుంది, పంచభూతాల్లో ఒక పదార్థం. కాబట్టి నీటికి ఉన్న శక్తి, ఆ పదార్థం కొన్న శక్తి మన నిద్రా వ్యవస్థలో ఉన్నప్పుడు మన ప్రేరేపిస్తుంది. ఖచ్చితంగా అనుకున్న లక్ష్యానికి చేరుకోవడానికి మార్గాన్ని నిర్ణయిస్తుంది. అలాగే మనం వెండితో చేసిన చేప బొమ్మలు, ఇవి మనకి వస్తువులు అమ్మే షాపులు దొరుకుతూ ఉంటాయి. ఇలాంటి చేప బొమ్మలు రెండు తీసుకోండి. మీరు పడుకునేటప్పుడు మీ దిండి కింద కానీ లేదంటే ఒక బౌల్ తీసుకోండి. ఇలా బౌల్ తీసుకోండి, దానిలో నీరు పోయండి. గాజు బౌల్ అయితే ఇంకా చాలా మంచిది. దానిలో ఇలా చేప బొమ్మలు వేసి రెండు బొమ్మలు వేయండి. వేసి పక్కన పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఉదయం పెట్టుకున్నారు, నీరు అలా చూస్తూ ఉండండి. తర్వాత దీన్ని నీరు పొద్దున్నే మళ్ళీ కొత్త నీరు మార్చుకుంటూ ఉండండి. రోజుకు రోజుకు నీరు మారుస్తూ ఉండండి. వెండి బొమ్మలు వేసి మీ జీవితంలో మీకు ఆకర్షణ శక్తి పెరుగుతుంది, మీకు అదృష్టాన్ని తీసుకొస్తుంది. ఖచ్చితంగా ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి. తక్కువ ఖర్చుతో అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే ఉపాయం. అదృష్టం కావాలి, నాకు ఆకర్షణ కలగాలి అనుకునేవారు ఇది మీరు చేస్తూ ఉండండి. ఎందుకంటే ఈ చేపలు అనేవి మనకి అంటే ఒక రకంగా చెప్పాలంటే చేప అనేది శుభానికి సూచికగా చెప్తూ ఉంటాం. మనం వెండి చేపలు చేయడం వల్ల మనో మనోశక్తి అంటే ఒక రకంగా చెప్పాలంటే మనసుకు ఒక అద్భుతమైన శక్తి వస్తుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి, మీకు పనిచేస్తుంది. మేము అలా నీళ్లు పెట్టి పెట్టుకోలేము అనుకునేవారు దిండి కింద కూడా పెట్టుకోవచ్చు. రెండు వెండి చేపలను తీసుకొని దిండి కింద పెట్టుకోవడం, ఉదయాన్నే లేచిన తర్వాత మళ్ళీ తీసి పక్కన పెట్టుకోవడం, అలా రాత్రిపూట పడుకునే ముందు పెట్టుకోవడం, మిగతా సమయంలో తీసి పక్కన పెట్టుకోవడం, ఇలా చేయాలి. అలాగే ఇంకొకటి చెప్తాను, ఎవరైతే శని దోషాలతో బాధపడుతూ చాలా ఇబ్బంది పడుతున్నామండి, డబ్బు రావడం లేదు అనుకునేవారు మీరు ఒక పని చేయొచ్చు. ఏదైనా స్టీల్ ఐరన్ పాత్ర కానీ దాంట్లో కొంచెం నీరు పోసి పక్కన పెట్టుకోండి.
ఉదయాన్నే తీసి వాటి నీటిని మొక్కల్లో పోసేయండి. ఇలా ప్రతిరోజు నిద్రపోయే ముందు పెట్టుకోవడం, తర్వాత తీసి మొక్కల్లో పోసేయడం. ఇలా చేయడం వల్ల కూడా మీకు శని ప్రభావం నుంచి కొంచెం తగ్గుతుంది. మానసికంగా మీకు మానసికంగా ఆ ఇబ్బంది నుంచి బయటపడతారు. అలాగే ఇది ఈ ఉపాయాన్ని పెళ్లి కాని వారు మాత్రం చేయవద్దు, పెళ్ళైన వారు మాత్రమే చేయండి. స్టీల్ గిన్నెలో మీరు నీరు పోసి పెట్టుకునేది. అలాగే ధనాకర్షణ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి చేస్తున్న వ్యాపారాల్లో లాభాలు రావడానికి మీరు పనిచేయాలి. సోమవారం నాడు ఏదైనా ఒక రావి చెట్టు దగ్గరికి వెళ్ళండి. అది గుళ్ళో ఉన్నా ఎక్కడున్నా సరే ఒక ఆకు, రాలిపడిన ఆకు, పండిన ఆకు కానీ ఇలాంటి ఆకు తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు మామూలుగా ఇళ్లలో ఉండి వ్యాపారం చేసేవారు కానీ, అది ఆన్లైన్ బిజినెస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇంట్లో ఉండి వ్యాపారం చేసేవారు రోజు రాత్రి పడుకునే ముందు ఆకు, రాలిన ఆకు తెచ్చుకోండి. రాలిన ఆకు మాత్రమే తెచ్చుకోండి, కొయ్యవద్దు ఉపాయానికి. అది సోమవారం రోజున మీ దిండు కింద పెట్టుకోండి, పడుకోండి. ఉదయాన్నే లేచిన తర్వాత ఆకు తీసి పక్కన పెట్టుకోండి. మీకు ఇంక వేరే ఏమి ఆలోచించవద్దు, సంసారం చేయవచ్చా చేయకూడదా, తినవచ్చా తినకూడదా, ఏమీ లేవు, దీంట్లో నియమాలు ఏమీ లేవు. పెట్టుకోవడం, ఉదయాన్నే లేచిన తర్వాత తీసుకోవడం, మళ్ళీ ఆకు పాడైపోతే మళ్ళీ సోమవారం నాడు తెచ్చుకోవడం, మళ్ళీ దిండు కింద పెట్టుకోవడం, ఉదయాన్నే తీసి పక్కన పెట్టుకోవడం, అలా ఆకు బాగా ఉన్న రోజులు వాడుకోవడం, తర్వాత మళ్ళీ సోమవారం నాడు ఇంకొక ఆకు తెచ్చుకోవడం. మీరు అవకాశం లేదనుకునేవారు, అదే వ్యాపార సంస్థల్లో అయితే వ్యాపారం చేసేవారు మీ క్యాష్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీరు రోజు ప్రతి సోమవారం నాడు ఇది చేయవచ్చు. ఇది కంటిన్యూగా ఉంచుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. రావి చెట్టు ఆకు, చెట్టు నుంచి రాలిపడిన పండిన ఆకు అయితే చాలా ఉత్తమం. అది ఆకు రాలుతూ రాలుతూ ఉండగా దొరికింది అనుకోండి, ఇంకా అదృష్టం, ఖచ్చితంగా మీకు ధనాకర్షణ కలిగి తీరుతుంది. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మనం లాస్ట్ పాయింట్ చెప్తాను. మీరు రాత్రిపూట పడుకునే ముందు మీ చేతిలో ఏదైనా సరే, వెయ్యి రూపాయల బిళ్ళ కానీ, ఐదు రూపాయల బిళ్ళలు కానీ, రెండు రూపాయల బిళ్ళ కానీ, ఏదైనా సరే పడుకునే ముందు మీ దిండు కింద పెట్టుకోండి. దానివల్ల మీకు ధనం సంపాదించాలి, ధనాన్ని ఆకర్షించే మానసిక స్థితి ఏర్పడుతుంది. తర్వాత దీన్ని ఉదయాన్నే లేచిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇలా మీరు ప్రతిరోజు కూడా ఒక రూపాయి కానీ, రెండు రూపాయలు కానీ, ఐదు రూపాయలు దిండు కింద పెట్టుకోవడం, తీయటం. ఒకవేళ పెట్టాము తీయలేదంటే అలా కంటిన్యూ ఉంచవచ్చా? ఉంచకూడదు. రాత్రి పడుకునే ముందు పెట్టడం, ఉదయాన్నే తీయటం. దీనివల్ల మీకు ఏమవుతుందంటే ధనాకర్షణ శక్తి పెరుగుతుంది. అంటే ధనాన్ని సంపాదించాలని మానసికమైన ప్రేరణ కలుగుతుంది. దానివల్ల ధన సంపాదన పెరగడానికి మీకు ప్రేరణాశక్తి వస్తుంది. ఈ పది ఉపాయాల్లో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. మేము ఉద్యోగాలు కోల్పోయామండి, మాకు సంపాదన లేదండి, వ్యాపారం సాగడం లేదండి అనేవారు ఎవరైనా చేయవచ్చు. అలాగే చాలామంది ఏంటంటే మనం మనలో ఉన్న లోపాలను వెతుక్కుంటూ ఉంటాం. లోపాలు సరిచేసుకోవాలే కానీ రంధ్రాన్ని విషయం మానేయండి. నేను ఎలా చేయడం వల్ల అలా జరిగింది, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అలా జరిగిపోయింది, ఇలాంటి రంధ్రాన్ని విషయాన్ని వదిలేయండి. అలాగే మనం పని చేయడం మానేసి ఎదుటివారిలో ఉన్న లోపాలు వెతకడం మొదలు పెడతాం. మన సమయాన్ని డబ్బుగా మలుచుకోవాలి, అంతేగాని సమయాన్ని ఎదుటివాడిలో ఉన్న లోపాన్ని ఎదురుతూ కూర్చుంటే వాడి లోపం మనకొస్తుంది, మనం అలా మిగిలిపోతాం. కాబట్టి నీకు డబ్బు సంపాదించాలని ఆలోచన ఉన్నప్పుడు ఖచ్చితంగా డబ్బు గురించి ఆలోచించాలి, ప్రేరేపించాలి, మీ మనసుని ప్రేరేపించాలి. ధనం ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. మనం నిత్యం కూడా ఏది చేసినా చేయకపోయినా స్నానం చేసిన తర్వాత మన ఇష్టదైవాన్ని కానీ మన కులదైవాన్ని కానీ ఖచ్చితంగా మనస్ఫూర్తిగా స్మరణించ అంటే మనం స్మరించాలి. అంటే జపం కూడా చేసుకోవడం చాలా మంచిది. ఒక మినిమం నూట ఎనిమిది సార్లు లేదా ఇరవై ఒక్క సార్లన్నా మనసులో మన ఇష్టదైవాన్ని స్మరించాలి. ఇది ఎవరు చేస్తారో వారికి ఎన్ని కష్టాలు ఉన్నా ఏదో ఒక సమయంలో ఒక్క రెండు సెకండ్లో లైఫ్ మారుతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా అదృష్టాన్ని పొందుతాం. మీరు మంచం కింద, మంచం దిండి కింద వీటిని పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా ధన సంపాదన పెరుగుతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.